సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మద్దికుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన దేవులా నాయక్ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో మద్దికుంట గ్రామం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. 40 ఏళ్ల తర్వాత ఎస్టీ అవకాశం వచ్చిందని OC, BC, SC, ST, minority ప్రజలు ఆలోచించి ఓటు వేయాలన్నారు. జగ్గారెడ్డి ఆధ్వర్యంలో అధిక నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. రైతుల పొలాలకు వెళ్లాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. గిట్టని వాళ్లు తప్పుడు ప్రచారం చేయటం మానుకోవాలని తెలిపారు. గతంలో బీఆర్ఎస్ అభ్యర్థి చేసిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టిన పాత వాటర్ ట్యాంక్ కొత్త పెయింట్స్ వేసి మేము అభివృద్ధి చేశామని చెప్పడం సిగ్గుచేటని తెలిపారు. ప్రజలకిచ్చిన మాటకు కట్టుబడి ఉండి గ్రామ అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఎస్సీ ఎస్టీలు తప్పుడు మాటలు చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారని మానుకోవాలన్నారు.
మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దేవిసింగ్ గారు ఒక కత్తెర గుర్తు సింబల్ ఉంది. ఆయనకు మా గ్రామ ప్రజలందరికీ కోరుకుంటున్నా, ఆయనకు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపించగలరని నా యొక్క మనవి. మరి ఇంతకు మొదలు ఉన్న సర్పంచ్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రోడ్లు వేసినాము, ఆ రోడ్లు వేసిర్రు, వాళ్ళు వెంటనే దిగిపోయినాయి. అవి రోడ్లు వేయంగానే వాళ్ళు 5 ఏళ్ళు ఉన్నారు, ఆ 5 ఏళ్లలో రోడ్లు వెళ్ళిపోయినాయి. మళ్ళీ వాటర్ గురించి చెప్పారు. అప్పుడు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ట్యాంకీలు ఉండే, అదే ట్యాంకీలకు మిషన్ భగీరథ కలర్లు వేసి దానికి టీఆర్ఎస్ వాళ్ళ గురించి పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకోటి చెరువుల అన్నాడు ఆయన, చెరువుల బోర్లు బసవరాజ్ సేట్ అని ఉండే, ఆయన పీరియడ్లో వేసిన బోర్లు అవి. ఈయన చేసింది ఏడ బోర్లు వేయలేరు. ఇంకోటి ఈ రోడ్ తంగడపల్లి నుంచి మల్రెడ్డిపేట దాకా 15 కోట్లతోని శాంక్షన్ అయింది. ఆల్రెడీ పని స్టార్ట్ అయ్యేది ఉంది ఒక నెలల. అది కూడా మేమే ప్రొసీడింగ్ పెట్టినామంటారు. బండాల నుంచి వికారాబాద్ రోడ్ అది కూడా 2,50,00,000 రూపాయలతోని జగ్గారెడ్డి గారు ప్రొసీడింగ్ పెట్టి మన సీతక్క గారికి ఇచ్చేసి మినిస్టర్ గారికి ఇచ్చిర్రు. అది కూడా నేనే పెడతా ఇప్పుడు రాగానే చేస్తా అనడం అది ఇది. అందు గురించి నేను కోరుకునేది ఒకటి, మా గ్రామ ప్రజలకు దేవిసింగ్ గారికి భారీ మెజార్టీతోని గెలిపియగలరని నా యొక్క మనవి.
ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం ఇస్తుర్రు, సన్న బియ్యం అన్నం వండుకొని తింటూరు పిల్లలు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దొడ్డ అన్నం పేదవాళ్ళు తింటూరు. ఆడ పోయి ఇద్దరు స్టూడెంట్ కూర్చుంటే ఒకరు అదేదో ఒకటి ఉంటుండే. అది రేవంత్ రెడ్డి గారు అనుకొని అందరి కూడా సన్న బియ్యం తినాలని, నా బిడ్డలు ఎవరి కూడా ఇబ్బంది పడవద్దు అనే ఉద్దేశంతో అందరికీ సన్న బియ్యం ఇస్తూ అందరినీ సమానం చూస్తున్నాడు. ఈ రోజు కూడా నేను మద్దికుంట గ్రామ ప్రజలకు ఒక్కటే చెప్తున్నా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఏ మినిస్టరు, ఏ ఎమ్మెల్యే ఎవరైనా కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్తా ఉన్నారు, ఇప్పుడు మేము ఉంటే మినిస్టర్ల దగ్గరికి పోతాం, ఎమ్మెల్యేల దగ్గరికి పోతాం అంటున్నారు. మినిస్టర్లు ఎవరున్నారో ఒకసారి మీరు తెలుసుకొని మాట్లాడండి. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా? ఎట్లా పోయి ఫండ్ తీసుకొస్తారు? ఎట్లా మీకు ఓట్లు వేస్తారు? మీరు ఎందుకు ఈ మాయ మాటలు చెప్తున్నారు? ఉన్న వాస్తవాలు అని చెప్పి ఓట్లు అడగండి. ఉత్త కళ్ళబొల్లి మాటలు చెప్పి అది చేస్తాం ఇది చేస్తామని కాదు. ఖచ్చితంగా గ్రామాన్ని అన్ని రంగాలలో మా జగ్గారెడ్డి గారి కృషితోటి, నిర్మలా మేడం తోటి కృషితోటి, మా సిడిసి చైర్మన్ రామరెడ్డి గారి కృషితోటి కూడా దేవ్ సింగ్ గారి నాయకత్వంలో గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం. దీనిలో ఎలాంటి వెనకబోయే ప్రసక్తే లేదు, ఎక్కడో ఇది చేసేది అయితే లేదు. ఖచ్చితంగా మీరు అందరూ గ్రామ ప్రజలకు మరొక్కసారి నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసి చెప్తున్నా, కత్తెర గుర్తుకు ఓటేసి దేవ్ సింగ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పేరు మమత. నేను గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా ఐకేపీలో గ్రూప్లో, డ్వాక్రా గ్రూప్లో విలేజ్లో లేకుండా ఫస్ట్ నేనే స్టార్ట్ చేసిన, ఒకటి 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 స్టార్ట్ చేసి ఇప్పుడు 64 గ్రూపులు చేసిన. ప్రతి ఒక్కరికి నేను తెలుసు. దానివల్ల నేను ఎలక్షన్లలో నిలబడ్డా. పోయిసారి ఎంపీటీసీగా భారీ మెజార్టీతో గెలిచిన, ముగ్గురం నిలబడ్డా కానీ 365 ఓట్ల మెజార్టీతో గెలిచిన. నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. లేడీస్ అయినా కానీ మా సారు లేకున్నా ఎవరు ఏ దేనికి పిలిచినా అందుబాటులో ఉంటా. నాకు నా తోడు ఎవరు లేకున్నా ఎవరిని ఒకరు వేసుకొని పోతా. పోలీస్ స్టేషన్కైనా వస్తా, ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా కానీ వచ్చి నాతోనైనంత నేను మాట్లాడతా. మాకు ఇన్ని సంవత్సరాల సంది ఎస్టీకి రాలేదు, 40 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి ఎస్టీకి రాలేదు. ఈసారి ఎస్టీకి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎస్టీ గుర్తు, మా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతోనే గెలిపిస్తాము. ప్రతి ఒక్కరు లేడీసు నా ఎవరికైనా అడుగుండి మమత అంటే ఎవరైనా చెప్తారు, ఆమె నా ఎప్పుడైనా వస్తుంది, ఏ దానికైనా ఉంటుందని. మాకు మస్తు గవర్నమెంట్ లేడీస్కు మస్తు పథకాలు ఇచ్చిండు, సన్న బియ్యం ఇచ్చిండు. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. మొన్నటికి మొన్న కరెంటు మొత్తం ఫ్రీ ఇచ్చిండు. గ్రూప్లో కూడా ఇంత 10 సంవత్సరాల నుంచి ఇయ్యలే, ఇప్పుడు వచ్చింది మాకు రివాల్వింగ్ ఫండ్. ప్రతి గ్రూప్కి 20,000. అందరు సంతోషంగా ఉన్నారు. వడ్డీ లేదు వడ్డీ లేదు ఇస్తా ఇస్తా అని 10 సంవత్సరాలు ఇయ్యలే. మొన్న గవర్నమెంట్ రాగానే వచ్చింది మాకు, ప్రతి ఒక్కరు తీసుకున్నాం మంచిగా. అట్లా అన్ని మంచి మంచి పథకాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా లేడీస్ మా అందుబాటులో ఉంటారు. మేము అందరం కలిసి దేవిసింగ్ నాయక్ను కత్తెర గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
మా రైతు బిడ్డలు మేము మొత్తం పరేషాన్లో ఉన్నాం సార్. మాకు రోడ్లు లేవు, మాకు పోనీకి వర్షాలు పడితే వర్షాలకు చేనులకు పోనీకి బురదల మేము ఎక్కడెక్కడ పోవాలని నేను గతంలో ఏం చెప్పిన సార్కు, జగ్గిరెడ్డి సార్ కంటే ఒకటి హామీ ఇచ్చిన సార్, నాకు ఏదైనా సాయం చేస్తారు కానీ నాకు రైతుల గురించే నేను పోరాడుతున్నా సార్. నాకు రైతుల గురించే రోడ్లు కావాలి సార్. మినిమం ఎన్ని రోడ్లు అని అడిగిండు నాకు. అయితే మినిమం 4 రోడ్లు కావాలి సార్. ఎందుకంటే మన అమరావతి పోయి ఒక్క రోడ్డు, మన దర్గాకు పోయి ఒక్క రోడ్డు, మన జిడిగడ్డకు పోయి ఒక్క రోడ్డు, అమరావతి ఇంకో అమరావతి ఉంది తంగడపల్లి నుంచి పోయేది. మా తాండా నుంచి మా తాండోళ్ళకు కూడా వెనకకెళ్ళి గండికుంటకు పోని పెద్ద రైతులు అక్కడ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మొత్తం వర్షాలు పడితే పోరు, ఎందుకంటే మా బౌండరీలకి ఎక్కడికక్కడ అక్కిలి వెళ్తారు. 4 రోజులు అడిగిన నేను సార్కు, నీ సరేనా నీకు ఎంత నీకు ఎన్ని కావాలో నేను తీసుకోపో, మన రైతులకు హెల్ప్ చేయి, నీకు కూడా మంచి పేరు చేసుకో, నీకు అవకాశం నేను ఇస్తున్నా అని నేను జగ్గాడి సార్ వల్ల నేను ముందుకు వచ్చిన. 100% మనకు కత్తెర గుర్తుకు మనకు వేపిస్తారని నేను మనవి చేసి కోరుకుంటున్నా అందరికీ, మా అక్క చెల్లెలు, మా అమ్మలకు, తమ్ముళ్ళకు, అక్కలకు. సరే, విజ్ఞాని అంటే నేను ఓటు అడుగుతున్నా అంటే మేము ధర్మంతో ఓటు అడుగుతున్నా, మేము చేస్తా. రూలింగ్ పార్టీ ఉన్నది, గతంలో ఎప్పుడు రాని పార్టీ 10 సంవత్సరాలు రాలేదు, ఇప్పుడు వచ్చింది మనకు. మనం కాపాడుకోవాలి, మన ఓటు వేస్ట్ చేసుకోవద్దు. మనం గతంలో ఏం చేసినా అనేది అయిపోయింది, ఇప్పుడైతే ఇప్పుడు కూడా మనం మర్చిపోవద్దు. అన్ని ఫోన్లలో చూస్తున్నారు, ఏం చేస్తారు, ఏం అభివృద్ధి ఉన్నది, ఏం నడుస్తుంది అనేది అందరికీ తెలుస్తున్నది. కానీ గతంలో కూడా ఆలోచన చేసి మాట్లాడుకోండి ఎదుటోళ్ళు కూడా. అది కూడా ఏం వస్తుంది ఏం రాదు అని కాదు, ఏం రాసిర్రు, రాసేటోళ్ళు ఏం చేస్తుర్రు, ఏం మొత్తం గ్రామ పంచాయతీ నింపిస్తుర్రా, మొత్తం పేపర్లు నింపిస్తుర్రా మొత్తం. ఎందుకు మాట్లాడొద్దని మాట్లాడకొస్తలేను, మాట్లాడితే బిడ్డ ఒక్కొక్కది ఉంటుంది. జాగ్రత్త, నోరు జాగ్రత్త పెట్టుకొని ఉండుండి. ఏం చేస్తారని దేవిసింగ్ అనుకుంటే దేవిసింగ్ చేసే పెడతాడు. కానీ చెప్పాను నేను, మీ లేక ఒర్లు మీ డప్పు మీరు డప్పు కొట్టుకుంటే కాదు, నా డప్పు నేనే కొట్టుకుంటే కాదు, నా డప్పు 10 మంది కొట్టాలే కానీ నా డప్పు నేను కొట్టుకుంటే అది పద్ధతి కాదు. కొట్టుకోకుండా దయచేసి అందరు మంచిగా ఉందాము, కలిసిమెలిసి ఉందాం. ఈ ఎలక్షన్ అనేది 10 రోజులే, 12 తారీఖు 13 తారీఖు నుంచి అంత మన అన్నదమ్ములే ఉంటాము.